కాదు కాదు, తప్పేముంది? మీరు నేను చెప్తాను, రెండు సంవత్సరాల తర్వాత వచ్చి నేను ఇప్పుడు నేను ఈ మీకు సెంటర్ మా స్టేటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు నేను ఎప్పుడైనా ఫోన్ చేస్తే మేము ఎక్కడనో దూరంలో అని చెప్తారు ఎప్పుడు ఇక్కడ.
ఆ, ఆ. అంటే కంప్లైంట్లు వస్తుంటాయి కదా.
మేము రెండు సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం అంటున్నాను నేను అనేది.
ఆ, ఇప్పుడు మేము కూడా బోర్డు ఉప్పలు అవన్నీ తిరుక్కుంటూ వచ్చినాం కదా.
బోడుప్పలు లేకపోతే చౌటుప్పలు అక్కడ ఉన్నామంటారు. నేను మా ఈగా రెండు మూడు సార్లు చేస్తే కూడా మరి రామంటారు ఓసారి, మాకు లేదు అక్కడ, మీకు మీ దిక్కు రానికి మాకు లేదని చెప్పి అని చెప్పి అంటారు. రెండు రెండు మూడు సార్లు కూడా చెప్పారు మాకు అడిగితే కూడా అట్లా వచ్చిర్రు.
మీ బాధ చూసుకొని వచ్చినాం కదా ఇప్పుడు మేము.
ప్రాబ్లం అయితే ఇగో ఇప్పుడు కూడా కంటికి కనిపిస్తుంది కదా, ఇదిగో రాత్రి రెండు అవుతుంది. ఏం సార్ ఇప్పుడు మా విలేజ్ విలేజ్ మీదకి వస్తుంది మళ్ళీ. ఇప్పుడు మేమే పెద్దోళ్ళమే స్పందించలేకపోతున్నాము, చిన్నపిల్లల పరిస్థితి ఏంది? ఇక ఆనారు ఇగో మొత్తం ఊర్లోకైతే వస్తుంది మొత్తం డైరెక్ట్ ఇగో.
సరే సార్, చూస్తాం, చెక్ చేస్తాం.
సార్ మీ గుడ్ నేమ్ సార్? వెంకటేషా? మీరు ఏ ఏమన్నా మీ డిస్ట్రిక్ట్ ఏనా? అక్కడ సనత్ నగర్లో ఉంటారా?
Separate office, zonal office sir.
జోన్లో ఎక్కడ సార్ మీరు? బేగంపేట జోన్లా? అక్కడ ఈ మరి ఇప్పుడు ప్రస్తుతం ఈ లక్ష్మీ లక్ష్మీ గారు ఉన్నారా? విజయలక్ష్మి బేగంపేటలో ఈగా.
ఎవరు ఆ, లేదు.
మరి ఈ ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? మన ఇక్కడ మా దగ్గర మాకు చాలా ఇబ్బంది అవుతుంది. నేను వస్తా పండి, మేము కూడా వస్తాం, మీరు లోపలికని నాకు ఏమి ఇబ్బంది లేదు నాకు. ఆనాళ్ళకి వెళ్దాం రండి.